మామూలుగా సాధారణ దుకాణాల్లో tea ధర ఎంత ఉంటుంది? సుమారు 10 రూపాయలు, మహా అయితే 20 రూపాయలు. కానీ ayodhyaలో tea ధరలు మాత్రం ఆకాశానంటుతున్నాయి. జనవరి 22న ayodhyaలో రామ మందిర ప్రారంభోత్సవం జరగగా ప్రాణ ప్రతిష్ఠ తర్వాత రోజులు భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. లక్షలాది మంది భక్తజనం ayodhyaకు చేరుకుంటున్నారు. దీంతో ayodhya పరిసరాలు కిక్కిరిసిపోతున్నాయి. భక్తులు భారీగా తరలి వస్తుండటంతో అక్కడ షాపులకు వ్యాపారం కూడా బాగానే పెరిగింది. చాయ్ దుకాణం నుంచి హోటల్స్ వరకు అన్ని షాపుల్లో రద్దీ కనిపిస్తుంది.
గజం కేవలం 4,500 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 8 లక్షలు మాత్రమే.
ఇదే అదును అని భావిస్తున్న కొంతమంది యజమానులు నిలువు దోపిడీకి సిద్ధమయ్యారు. రేట్లను అమాంతం పెంచేసి డబ్బులు సంపాదిస్తున్నారు. తాజాగా ayodhyaకు వెళ్లిన భక్తులు ఓ సాధారణ రెస్టారెంట్లోని tea ధరను చూసి షాక్ అయ్యారు. సమీపంలో ఉన్న మాతా శబరి అనే హోటల్కి వెళ్లి 2 టీలు, 2 టోస్ట్ వైట్లు ఆర్డర్ చేయగా వారి బిల్లు జీఎస్టీతో కలిపి మొత్తం బిల్లు 252 రూపాయలైంది. బిల్లులలో ఒక్కో tea ధర 55 రూపాయలు ఉండడంతో వారు ఆశ్చర్యపోయారు. ఓ సాధారణ హోటల్లో tea 55 రూపాయలకు అమ్ముతారని వారు ఊహించలేకపోయారు. ఈ విషయం సోషల్ మీడియా వేదికగా వైరల్ కావడంతో ayodhya డెవలప్మెంట్ అథారిటీ సదరు రెస్టారెంట్ ఓనర్కి షోకాజు నోటీసులు పంపించింది. 3 రోజుల్లోగా ఈ ఘటనపై వివరణ ఇవ్వాలని రెస్టారెంట్ కు ఆదేశాలు జారీ చేసింది. లేని పక్షంలో ఆ హోటల్ లైసెన్స్ రద్దు చేస్తామని తీవ్ర హెచ్చరికలు చేసింది. ayodhyaలో చలి ఎక్కువగా ఉంది. అత్యల్పంగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. దీంతో భక్తులు ఎక్కువగా tea తాగేందుకు చూస్తున్నారు. ఈ క్రమంలో భారీగా ధరలను పెంచేశారు. సాక్షాత్తు రాముడు జన్మించిన రామరాజ్యంలో ఇదేమి దోపిడీ అంటూ భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.